హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానబ్బా. ఇది కృష్ణాష్టమి రోజు మా ఇంటి ముందు వేసుకున్న చిన్న ముగ్గు. కృష్ణాష్టమి సెలబ్రేట్ చేసుకోలేదు, పోయిన సంవత్సరం అయితే చేసుకున్నా అనమాట.
చిన్ని కృష్ణుడి కోసం చిన్న చిన్న ముగ్గు, పాదాల ముగ్గు వేశాము.
ఏంది <laughs> పోయిన ఇయర్ అయితే చాలా బాగా వేసింది ఇంటి కృష్ణుని పాదాలన్నీ వేసి ఇంట్లోకి పువ్వులతో డెకరేషన్ చేసి అలా వేసిందా. పోయిన ఇయర్ నాకు యూట్యూబ్ లేదు, ఈ ఇయర్ యూట్యూబ్ ఉంది, చేద్దాం అనుకున్నా. బట్ నాకైతే వీలు అవ్వలేదన్నమాట, కుదరలేదు కొంచెము. ఆ రోజు నుంచి జ్వరం వచ్చింది నాకు, 2 డేస్ నుంచి జ్వరం ఉండింది, అందుకని చెప్పేసి ఏం లేదు. ముందు రోజు బ్లాగ్ అనమాట. ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు కదా సరిగా. చికెన్ తెచ్చా, చికెన్ అంటున్నా, <laughs> ఫిష్ తెచ్చాడు కదా, ఏందో చెప్తున్నాడు మా కన్నయ్య. చెప్పు, వచ్చిందంటే వయ్యారంగా అదే కదా.
వచ్చిందమ్మ వయ్యారి.
పో నాయన సంబడము. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా మాట్లాడుతున్నాడు. వీడియో వాయిస్ ఓవర్ ఇస్తా ఉంటే డిస్టర్బెన్సే డిస్టర్బెన్స్, మా ఆయన మామూలు డిస్టర్బెన్స్ కాదు. ఇంకా డ్యూటీ టైం అవుతుంది అనమాట, వెళ్తున్నాడు. ఇక్కడ వచ్చేసి చేపలు తెచ్చాడబ్బా, చికెన్ కాదు చేపలు. అది అప్పటి వీడియో అనమాట. అసలు నాకు చేపలు అంటే స్మెల్లే పడదు, అది కలుపుతావా కలపవా చేతో అని ముందు రోజు తెచ్చిన రోజు అయితే ఆయనే చేసేసుకున్నాడు అనమాట, కలిపిచ్చేసాడు. నేను ఓన్లీ ఫ్రై చేసిన, నాకు కలపడం కూడా ఇష్టం ఉండదు. చేత్తో పట్టుకున్న స్మెల్ అయితే పోనే పోదనమాట. అందుకని చెప్పేసి నాకు నచ్చలేదనమాట. ఆయన కానీ మా ఆయన పంతానికి నువ్వు కలిపితేనే నేను చేస్తా, లేదంటే నేను చెయ్యనంటే చేయనన్నాడు. సరే ఎందుకులే అని చెప్పేసి మొత్తానికైతే నేనే కలిపినానండి చేతులతో. మరి ఇంత ఓవరాక్షన్ అమ్మా అనుకోకండి ఫ్రెండ్స్, నాకు నచ్చదు చేపలు, ఫస్ట్ నుంచి కూడా అలవాట్లేదనమాట. నార్మల్గా చేయడం అలవాట్లేదు, తినడం కూడా నాకు అలవాట్లేదు. అసలు తిన్నా కూడా నాకు అది వామిటింగ్ అయిపోతుంది వెంటనే, అసలు ఆ స్మెల్లే పడదు నాకు. మా ఆయనకు మాత్రం చాలా ఇష్టము చేపలంటే, చికెన్ అంటే ఇష్టం లేదు ఆయనకి. నాకు చికెన్ అంటే చాలా ఇష్టం అనమాట. ఫిష్ అయితే మొత్తానికి నా చేత కలిపిస్తున్నాడు. ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నా, రాగి సంగటి చెయ్యి అన్నాడు. చికెను రాగి సంగటి అయితే కాంబినేషన్ బాగుంటుంది. నేను పులుసుతో కొంచెం అయితే తినగలుగుతా అనమాట, అంతే. ఇంకా రాగి సంగటి మధ్యాహ్నం చేస్తానన్నాడు, కుస్తీ పడుతున్నాడు. మా వాయిస్ మొత్తం బాగా చెప్పున్నాడు కానీ మొత్తం రీసౌండ్ వస్తూ ఉంది, ఎందుకంటే చేపలు వేస్తాం కదా చిట్లుతూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బావ కూడా వాయిస్ ఓవర్ ఇస్తా అన్నాడు కానీ టైం అయిపోయింది అనమాట, డ్యూటీకి వెళ్ళిపోతూ ఉన్నాడు. నాకు కొంచెం బాగా హెల్త్ బాగుంది, అందుకని నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఫిష్ ఫ్రై చేయమంటే మొత్తం నూనె అంతా చిట్లు చిట్లు పడింది గోడకి, మొత్తం కింద అదంతా కూడా. వాళ్ళు మనం కొన్న దగ్గర చేస్తే నీట్గా తోలు తీస్తారు కదా, ఈయన పనిచేసే దగ్గరే అనమాట తెచ్చినది డ్యూటీ దగ్గర. వాళ్ళ తోలు సరిగా తీయలేదు, కొంచెం ఉండింది అక్కడక్కడ, అది చిట్లి మొత్తం ఆయిల్ అంతా పడింది. నా ఫేస్ మాడినట్టే ఉంటుంది, ఎందుకనంటే చేపలు తెచ్చినప్పుడు నా ఫేస్ నేనే చూసుకోలేనమాట, అంత కోపం వస్తుంది నాకు కూడా. ఎందుకోనండి నాకైతే అసలు నచ్చవు అవి, అందుకని చెప్పేసి ఫ్రై మాత్రం చాలా బాగా చేసిండు మా బావ అయితే.
5 పీసులేమో ఆయన తీసాడనమాట. మొత్తం ఉప్పు కారం పట్టించేసి ఒక 5-6 సార్లు చెయ్యైతే వాష్ చేసుకున్నా స్మెల్ వస్తుంది స్మెల్ వస్తుందని. అండ్ అసలు చెంబుకి ప్లేట్లకి ప్రతి ఒక్కటి అదే వాసన అనిపిస్తుంది. ఇంకా నాకు ఆ రోజు అంతా కూడా అట్లనే ఉంటుంది. ప్లేట్లు కూడా ఒక్కొక్క ప్లేట్ వచ్చేసి 5-6 సార్లు నీట్గా క్లీన్ చేసిన అనమాట. అంత ఇదిగా ఉన్నా నేనైతే. ఆ చేపలు అయితే తిప్పడానికి రావటం లేదు ఆయనకి. గెంటె తీసుకో బాబు దాంతో తిప్పు అని అంటే మళ్ళీ గెంటె తీసుకున్నాడు. ఇంట్లో కొత్త కొత్త ఐటమ్స్ ఏమున్నాయో అవన్నీ కూడా ఉపయోగించినాడు. 1 2 వాడు అన్నీ స్మెల్ వస్తాయి అని అంటే కడుక్కో, ఏం ఖాళీగానే ఉన్నావు కదా అంట. నేను ఖాళీగా ఉన్నానని చెప్పేసి సామాన్లు అన్నీ వాడతాడంట. చూడండి ఇంకా ఎంత ఖాళీగా ఉంటే మాత్రం సామాన్లన్నీ సింక్లో వేస్తే కడగద్దా. ఇంకా అక్కడైతే వాయిస్ ఇస్తాను ఇస్తాను అంటా చెప్తా ఉన్నాడు ఏదో నా మీద అంతా. చూడండి ఫ్రెండ్స్ ఇలా చేస్తుంది అలా చేస్తుందని మీకు చూపిస్తున్నాడు చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా చేశాను నేనని. నిజంగా చాలా బాగుండింది. ఒక పీస్ తిన్నాను ఇంక అంతే అబ్బా వామిటింగ్ అయినట్టు అనిపించింది. ఇంకా నేను నాకు వద్దే వద్దని చెప్పేసిన. ఆ రోజు మధ్యాహ్నం వరకు కూడా ఇంకా అన్నం తినలేదు, ఉదయాన్నే అనమాట ఇది. అది ఎందుకు అట్లా చేస్తున్నావు, ఆయిల్ అంతా పడుతుంది, ఆయిల్ అంతా తుడవాలి కదా, తుడవడం ఒక పని అయితే అదే స్మెల్ వస్తుందండి. ఆయిల్ కింద పడ్డా కూడా మొత్తం అదే స్మెల్ అనమాట. మరుసటి రోజు కృష్ణాష్టమి ఉండింది కదా, మొత్తం సాయంకాలం అయితే క్లీన్ చేసినాను అబ్బా. ఎంతసేపు, గంట సేపు పట్టింది. మొత్తము గ్యాస్ మీద గ్యాస్ పైన ఉంది కదా బండ, అదంతా కూడా కింద అదంతా క్లీన్ చేసరికి గంట పట్టింది సరిపేసి. అప్పుడు కానీ ఇంకా పూజ ముందు రోజు నాకు ఇష్టం లేదు తెచ్చుకోవడం, అది రావట్లేదు చూడండి. అది కొత్తగా తెచ్చుకున్నాడు పట్టుకునే దాన్ని ఏమంటారు నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి అబ్బా, నాకైతే తెలియదు. ఆయనే తెచ్చుకున్నాడు అనమాట. ఎందుకు బావ అట్లా చేస్తున్నావు నువ్వు, అదే మూతి మీద వేస్తా నీ మూతి పూస్తా అంటా ఉన్నాడు. ఫుల్ కోపం వచ్చింది, అందుకే ఆడ వాయిస్ ఓవర్ తీసేసినాం అనమాట. పో నుంచి అని చెప్పిన అంత ఆయిల్ అంతా పడింది. ఎట్లా చెప్పండి, కొంచెమన్నా ఇది లేదనమాట ఆయనకి. నాకు కోపం వస్తుంది, గొనుగుతున్నా అని నేను పోతున్నా నేను పోతున్నా అన్నాడు అనమాట. నాకు కూడా ఇప్పుడు చూస్తూ ఉంటే నవ్వు వస్తుంది, ఇట్లా చేసినామా మేము అనిపించింది నాకైతే నిజంగా అంటేనే. మొత్తానికైతే లాస్ట్లో 2 పీసెస్ ఉంటే నేనే ఫ్రై చేసిన అనమాట. అంటే నేను ఫ్రై చేయలే, ఆయన చేసినాడు ఆల్రెడీ. అవైతే తీసినాను, ఇంకా మొత్తం చిటపట అంటున్నాయని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. ఇంకా నేను బ్రష్ చేసుకుంటాను అంత లోపల అని చెప్పేసి. ఎర్లీ మార్నింగేనబ్బా, నాకు ఎర్లీ మార్నింగ్ అయితే కూడా అసలు నచ్చదు. ఇంకా మార్నింగే కాబట్టి ఇంకా అట్లనే ఉన్నా. ఇక్కడ పులుసు అయిపోయిన తర్వాత, పులుసు కాదు ఫ్రై అయిపోయిన తర్వాత పులుసుకైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చేపల పులుసు చాలా బాగా వచ్చింది, బట్ తినలేదనమాట. అంటే నేను తినను తెలుసు కదా ముందు నుంచే. ఆ రోజు అంతా ఏం తినలేదండి నిజంగా, అలానే ఉన్నాను. ఇంకా వామిటింగ్ అయినట్టు అనిపించింది అని చెప్పిన చేప తింటే తర్వాత జ్వరం వచ్చిందనమాట నాకు. ఎప్పుడైనా అంతే, చేపలు తీసుకొని వస్తే ఇంట్లో <clears throat> vomiting అవ్వడము, తర్వాత వచ్చేసి ఇంకా ఫీవర్ లాగా అట్లా అనిపిస్తుంది. మా ఆయన తెలుసు, అయినా కూడా ఏం చేద్దాం చెప్పలేమన్నమాట. తెస్తా ఉన్నాడు, ఇంకా దానికి ఏం చేయలేము మనము. ఇక్కడ నార్మల్గా ఏమంటారంటే నా వాయిస్ కొంచెం అట్లా ఇట్లా ఉంటుంది, ఏమనుకోకండి. ఒక 2 డేస్ ఇట్లనే ఉంటుంది. కొంచెం జలుబు చేసింది, కొంచెం మాటలు కూడా త్వరగా రావట్లేదు అనమాట. గొంతులో ఏమంటారు పెయిన్గా వస్తుందన్నమాట కొంచెం. మళ్ళీ ఇన్ఫెక్షన్ అయిందేమో ఈ చేపల వల్లనే అంతా కూడా. ఇంతకుముందు కూడా అంతే, చేపలు తిన్న తర్వాత ఒక 3 డేస్కి ఇన్ఫెక్షన్ అయ్యిందనమాట. హాస్పిటల్కి వెళ్ళినా అదే ఇన్ఫెక్షన్ అని చెప్పారు. ఈసారి హాస్పిటల్కి అయితే ఏం వెళ్ళలేదు, కానీ కొంచెం గొంతు అయితే నొప్పిగా అనిపిస్తుంది. ఇంకా జ్వరం కూడా వచ్చింది 2 డేస్ అయితే. ఇప్పుడు ఫీవర్ తగ్గింది, అందుకే నేను వీడియోస్ ఇంకా వాయిస్ అంతా అప్లోడ్ చేయలేదనమాట, వాయిస్ బాగాలేదని చెప్పేసి. చేపల పులుసు అయితే నేను ముందు ఆయిల్లో వేసి వేయిస్తాను, ఆయనకి ఇట్లనే ఇష్టం. నార్మల్గా అట్లా కూడా వేసుకుంటారంట, అప్పుడు ముక్క ఏమంటారంటే మెత్తగా ఉంటుంది, ఇది కొంచెం గట్టిగా అయినట్టు ఉంటుంది అని అయితే అన్నాడు అనమాట. ఏం దానికి ఏం అప్లై చేయను, మామూలుగా మనం ఉప్పు పసుపు నిమ్మకాయ వేసుకుని ఆల్రెడీ కడిగేస్తాం కదా నీట్గా చేపలంతా వాసన పోయేటట్టుగా. ఆ ముక్కల్ని డైరెక్ట్గా ఆయిల్లో వేసి జస్ట్ ఒక్క నిమిషం అలా ఇలా తిప్పేసి పక్కన పెట్టేసుకుంటారు అనమాట. పులుసు అంతా బాగా మరిగిన తర్వాత ముక్కల్ని వేసుకున్నామంటే చాలా బాగుంటుందని చెప్పేసి నేను సొంతంగా నేర్చుకున్నదనమాట. అంటే కొన్ని వీడియోస్ చూసి యూట్యూబ్లో నేర్చుకున్నాను నేను. మా అమ్మకు కూడా రా చేపల పులుసు, మా అమ్మ వేరేలాగా చేస్తుంది అనమాట. అది మా ఇంట్లో ఎవరికి పెద్దగా నచ్చదు, మా అమ్మ అందుకే మానేసింది, పూర్తిగా చేయట్లేదు చేపల పులుసు అంటేనే. నేను ఎవరి దగ్గర నేర్చుకోలేదు చేపల పులుసు. నిజంగా చెప్పాలంటే ఒక 10 వీడియోలు చూసి, 10 వీడియోలలో 1 2 అది కొంచెం ఇది కొంచెం చూసి ఏది బాగుంటుందా అని ట్రై చేసిన, నాకు నచ్చినట్టుగా కొంచెం బాగానే వచ్చింది. నార్మల్గా తెలుసుకుంటే ఇలాగే చేస్తాం అందరం అని అయితే అంటూ ఉన్నారు. అలాగే ట్రై చేస్తున్నా, నిజంగా చాలా బాగుండింది. ఏం చేస్తున్నానో చెప్పట్లేదు లేండి, ఎందుకనంటే మీ అందరికీ చేపల పులుసు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా, నేను కూడా ఒక్కొక్క రకంగా చేస్తాను. ఆనియన్ పేస్ట్ వేసి ముందు వేయించేసుకుంటాను అబ్బా. కొంతమంది ఆనియన్ మామూలుగా ముక్కల్లాగా వేసుకుంటారు, టమాటా వేసుకోరు కొంతమంది. నేను టమాటా కూడా వేస్తాను, ఒక చిన్న టమాటా పండు వేస్తాను, చింతపండు నీళ్ళు కొంచెం పోస్తాను. నార్మల్గా ఇంకా కొంచెం జీలకర్ర పౌడరు, కొంచెం మెంతి పౌడర్ కూడా వేసుకోవచ్చు, మెంతులు కూడా వేసుకుంటారంట. నేనైతే మెంతులు అవన్నీ ఏమి ఎప్పుడు ట్రై చేయలేదు, వేయలేదు కూడా. ఓన్లీ జీలకర్ర పౌడర్ కొంచెం వేస్తాను, ధనియా పౌడర్ కొంచెము, ఉప్పు కారం పసుపు యాజువల్ అందరు వేసుకుంటారు కదా ధనియా పౌడర్, అదంతా వేసేసి బాగా మరిగిన తర్వాత ఆ చేప ముక్కలు అయితే వేసేస్తాను. అబ్బా ఈ చేపల పంచాయతీ ఏమో కానీ అస్సలు నాకు ఆ రోజంతా పిచ్చి పిచ్చిగా ఉండింది, అసలు తినలేదు, ఇంకా అట్లనే ఉన్నా. మధ్యాహ్నం ఓన్లీ ఇంకా పరోటా వేసుకొని కొంచెం పులుసు అలా వేసుకొని తిన్నా, అది కూడా సహించలేదు నాకు. ఇంకా కళ్ళు తిరుగుతూ ఉన్నాయన్నమాట. నైట్కి ఇంకా కొంచెం బిర్యానీ చేస్తాలే అన్నాడు, అప్పుడు ప్రాణం లేచి వచ్చిందనమాట. బిర్యానీ అంటే ప్రాణం లేచి వస్తుంది నీకు, ఇంకా మామూలుగా ఏదన్నా మంచి ఫుడ్ అంటే నచ్చదు నీకు అని అయితే అన్నాడు. నిజంగా చేపలు తింటే మంచిదే అంటారు, నాకు అందుకే సైట్ వచ్చింది అంటాడు మా ఆయన. వాళ్ళ ఇళ్ళలో ఎవరికి సైట్ లేదు లేండి, నా ఒక్కదానికి ఉందన్నమాట, అందుకే ఎగతాళి చేస్తాడు. అట్లా ఎగతాళి చేయకూడదు, మనకు కూడా వస్తుంది. ఏదైనా అంతే, ఒకరికి మనకి బాగా ఒక వేరే వాళ్ళకి బాగలేదని మనం ఎగతాళి చేస్తూ ఉన్నాం అనుకోండి కంటిన్యూస్గా, ఖచ్చితంగా మనకు కూడా జరుగుతుందని నా నమ్మకం, నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారా, నిజమంటారా కాదంటారా? ఎగతాళి చేస్తే వస్తుందా అబ్బా అని అనుకుంటున్నారా? చెప్పండి ఖచ్చితంగా దీని గురించి. నాకైతే చిన్నప్పటి నుంచి కూడా అదే అలవాటు. సైటు మా ఫ్రెండ్కి ఎవరికో ఉండింది అనమాట, తనని ఎగతాళి చేస్తూ ఉంది నేను, నీకు ఇప్పుడే కళ్ళు కనిపించవా కళ్ళు కనిపించవా అని చెప్పి. తర్వాత నాకు వచ్చిందనమాట ఆటోమేటిక్గా. అట్లా నేను ఎవరికన్నా బాగలేదు అని అంటే మనకు కూడా అవుతుందేమో అని ఒక చిన్నపిల్లలాగా అనుకుంటా ఉంటా.
నిజమో కాదో చెప్పండి అబ్బా, నేను కూడా తెలుసుకుంటాను. మొత్తానికైతే చేపలు వేయించి పక్కన పెట్టేసుకున్నా కదా, పులుసులో అయితే వేస్తున్నాను అనమాట. ముక్కలు చాలా లావుగా ఉన్నాయి, కనిపిస్తున్నాయా మీకు? మామూలుగా మనము కొనుక్కున్న దగ్గర అయితే చిన్నగా కట్ చేస్తారు. అవి వేయడానికి చేత్తో వెయ్యి చేత్తో వెయ్యి అంటున్నాడు. నేను వేసేదే లేదు, నేను తగలేదే లేదు అన్నా అనమాట. నిజంగానే తినేటప్పుడు తింటావు కదా, ఒక్క పీస్ అయినా తినాలి కదా, చేత్తో తింటావు కదా అప్పుడని. అప్పుడు చూద్దాంలే ఆలోచిస్తా ఉన్నా. యాక్చువల్గా అయితే నేను